నర్సారెడ్డి కండ్రిక సమీపంలో సాగరమాల రహదారికి ఇరువైపులా పొలాలు ఉన్న రైతులు ఆందోళనకు దిగారు. సాగరమాల రోడ్డు పనులను చేసేందుకు వచ్చిన లారీలను అడ్డుకుని రైతులకు అన్యాయం జరిగే విధంగా రోడ్డు నిర్మాణ పనులు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నాయుడుపేట మండల పరిధిలోని NH 16 నుంచి సాగరమాల రోడ్డు నిర్మాణం చేపట్టేందుకు విన్నమాల, పూదూరు, నరసారెడ్డి కండ్రిక తదితర ప్రాంతాల నుంచి సుమారు 300 మందికి పైగా రైతుల భూములను సాగరమాల రోడ్డు నిర్మాణానికి అప్పగించడం జరిగిందన్నారు. ఇందుకు సంబంధించి జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, స్థానిక తహసీల్దార్లు హామీ ఇచ్చినట్లుగా తమ పొలాలకు వెళ్లే విధంగా సర్వీస్ రోడ్డు వేయడం లేదని, అండర్ బ్రిడ్జ్ సమీపంలో నుంచి పొలాల వద్ద రోడ్డు 13 అడుగులకు పైగా ఎత్తు పెంచేస్తున్నారన్నారు. సాగరమాల ఇరువైపులా ఒకే రైతుకు సంబంధించిన పొలాలు ఉన్నాయని, ఈ పొలాలు సాగు చేసుకునేందుకు రోడ్డు దాటే క్రమంలో రైతులు ఇబ్బందులు పడాల్సి వస్తోందని, దీంతో భూములను సాగు చేసుకునే పరిస్థితి కనిపించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
రోడ్డు NH 16 నుంచి తూర్పు కన్పూర్ వరకు విలేజ్లు కలుపుకుంటూ నాయుడుపేట రూరల్ ప్రాంతం అయినటువంటి టౌను రెండు లిమిట్స్లో కలుపుకుంటూ పోతుంది. పుదూరు, విన్నమాల, పెరిగిలంపాటి కంట్రిగా, నర్సారెడ్డి కంట్రిగా, మర్లపల్లి, అన్నమేడు, కాపులూరు, చిలమత్తూరు మీదుగా అండర్ పాస్లు ఇచ్చారు అన్ని రోడ్లకి. అది కోట, చిట్టమూరు మండలాలకు కలుపుతూ ఇట్ట మల్లాం జంక్షన్ నుంచి చిట్టమూరు మండలాలకు అన్ని విలేజ్లుగా రాకపోకలు మినిమం 10,000 మంది టౌన్కి అటు ఇటు కలిసి తిరుగుతున్నారు. ఆడ అండర్ పాస్లు ఇచ్చారు. రైతులు వందల మంది రైతులు ఉన్నారు. ఈ పక్క నుంచి ఆ పక్కకి దాటలేక 4,000 ఎకరాలు సుమారు ఈ ఆరు ఊర్లు కలుపుకుంటూ యువతల నుంచి అవతలకి వీళ్ళ అండర్ పాస్ హైవే దగ్గర ఎక్కకూడదని చెప్పి మాకు ఆ రోజు చెప్పినప్పుడు కమిట్మెంట్ ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు సర్వీస్ రోడ్డు ఇస్తున్నాము మీకు రైతులకు ఎలాంటి ఇబ్బంది లేదని ఆ రోజు చెప్పారు. ఈ రోజు వచ్చేతలకి మీకు సర్వీస్ రోడ్డు లేదంటున్నారు కాంట్రాక్టర్లు ప్లస్ ఏపీసీఓ కంపెనీ వాళ్ళని అడిగితే మీకు సర్వీస్ రోడ్డు లేదు, మీరు ఎవరికైనా మీరు అర్జీ ఇవ్వండి అన్నారు. మేము గౌరవనీయమైన ముఖ్యమంత్రి గారికి, అట్లే ఎంపీ గారికి, అలానే ఎమ్మెల్యే గారికి ఇవ్వాలి. అది చెప్పచ్చా? అయిపోయింది. ఎమ్మెల్యే గారిని కలుస్తున్నాము. నెక్స్ట్ కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఎన్హెచ్పిడి గారికి, అలానే ఆర్డీఓ గారికి, అలానే ఎంఆర్ఓ గారికి అందరికీ పోస్ట్ చేసాము. రీచ్ పోస్ట్ అందరూ రైతులు కలిసి ఈరోజు 3 ఊర్లు రైతులు వచ్చి ఏడ లారీలు ఆపాము. మాకు ఏదైనా పరిష్కారం చూపిందే మేము రోడ్డు <clears throat> ఎలాంటి ముందుకు సాగనీయమని సర్వీస్ రోడ్డు మాకు ఇరువైపులా ఈ అండర్ పాస్లు కలుపుతూ మాకు సర్వీస్ రోడ్డు ఇస్తే మాకు అప్పుడు హామీ ఇచ్చారు. ఈ హామీని నెరవేర్చాలని రైతులందరం కోరుకుంటున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.